హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi'slibrary. నేను మీ లక్ష్మి. కథా శ్రోతలందరికీ మీ లక్ష్మి నమస్సుమాంజలి. ఇక కథలోనికి వెళ్దామా? కథాకావ్యం పేరు సొంత ఇల్లు. రాసిన వారు అరిగె రామారావు గారు. అది నా మాటల్లో. అన్ని షరతులకు తల ఒగ్గి అడిగినంత అడ్వాన్స్ ఇచ్చి హుటాహుటిన ఆ ఇంట్లో అద్దెకు దిగిపోయాడా పెద్ద ఆయన. పనివాళ్లను పెట్టి తనుండే వైపు ఇంటిని అందంగా తీర్చిదిద్దాడు. ఇక అప్పుడు మొదలైంది యజమానురాలికి అసలు అవస్థ. తనే ఇంటి యజమానైపోయినట్లు పెత్తనం మొదలుపెట్టాడు. ఆ ప్రహరీ గోడ కట్టించుకోవచ్చుగా, ఆ తలుపు గడియ బాగు చేయించుకోవచ్చుగా, అయ్యో నుయ్యి ఎండిపోయిందేం అంటూ ఒకటే టార్చర్. వాళ్ళింట్లో ఈయన పెత్తనమేంటసలు? అద్దె పన్నెండు వేలు, రెండు నెలల అద్దె ఇరవై నాలుగు వేలు అడ్వాన్స్ ముందే ఇవ్వాలి. ఏ నెల అద్దె ఆ నెల ఫస్ట్ తారీఖల్లా ఠంచన్గా కట్టాలి. బకాయిలు పెట్టకూడదు. మీరు ఇల్లు ఖాళీ చేయాలనుకుంటే మాకు రెండు నెలల ముందే చెప్పాలి. ఇంటి ఓనరమ్మ కాంతమ్మగారి కంఠం కంచులాగా కంగున పలుకుతోంది. అద్దె ఇల్లు కోసం వచ్చిన ఆగంతకుడు ఆమె చెబుతున్న కండిషన్లన్నిటికీ తల ఊగిస్తూ ఇల్లంతా కలియ తిరుగుతున్నాడు. చూచిన గదే మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు. వంటగది, పూజగది, స్నానాల గది, అలమరలు, గుమ్మాలు, కిటికీలు ఏ ఒక్కటి వదలకుండా ప్రతీదీ చూస్తున్నాడు. ఓనరమ్మగారు అతని వెనకాలే తిరుగుతూ తన కండిషన్ల దండకం చదువుతోంది. గోడలకి మేకులు కొట్టకూడదు, పంపులు తిప్పేసి నీళ్లు వేస్ట్ చేయకూడదు, మోటారు రోజుకు రెండుసార్లు మాత్రమే వేస్తాం, ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ సాయంకాలం ఐదు గంటలకు, మధ్యలో వేయమంటే వేసేదే లేదు. రాత్రి పది గంటలకు బయట మెయిన్ గేటుకి తాళం వేస్తాం. అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ వచ్చి బెల్లు కొట్టి తాళం తీయమంటే తీసేదే లేదు. ఇంటి కోసం వచ్చిన ఆయన సరేనమ్మా, సరే, అలాగే అలాగే అంటూ తల ఊగిస్తున్నాడు. ఆమె దండకం చదువుతూనే ఉంది. ఇద్దరమే ఉంటాం, ముగ్గురమే ఉంటామని చెప్పి ఆనక ఏడెనిమిది మంది దిగుతూ ఉంటారు. అలా ఉండటానికి వీల్లేదు, ఈ విషయం ముందే చెబుతున్నా నొక్కి ఒక్కాణించింది. మీ ఇల్లు ఉంది కదా అని లేని మనుషుల్ని నేను ఎక్కడి నుంచి తేను? ఉండేది నేనొక్కడే. అద్దె కోసం వచ్చిన పెద్ద మనిషి కాస్త విసుగ్గా అన్నాడు. ఆ మాట వినగానే మీద బాంబు పడ్డట్లు ఆమె అదిరిపడింది. ఏంటి మీరనేది? ఇంత పెద్ద పోర్షన్లో మీరొక్కళ్ళే ఉంటారా? బ్యాచిలర్లకు ఇల్లు ఇవ్వనని ఈ ఆంజనేయులు మీకు చెప్పలేదా? ఏమయ్యా ఆంజనేయులు అంటూ గావుకేక పెట్టింది. అంతవరకు బయట గేటు దగ్గర సెల్ ఫోన్లో మాట్లాడుతున్న అద్దె ఇళ్ల బ్రోకర్ ఆంజనేయులు కాంతమ్మ గారి కేకకు కంగారుగా సెల్ ఫోన్ ఆఫ్ చేసి పరిగెత్తుకుంటూ వచ్చారు. అమ్మా కాంతమ్మగారు, ఈయనొక్కరే ఉంటారన్న విషయం వరదాచార్యులకి ముందే చెప్పాను తల్లి, ఆయన మీకు చెప్పలేదా అన్నాడు. మాటల్లోనే ఆమె భర్త వరదాచార్యులు గారు పూజాదికాలు పూర్తి చేసుకుని పక్క పోర్షన్లోంచి వచ్చారు. డెబ్బై ఐదేళ్ల వయసు, దబ్బపండు ఛాయ, పాలబాగాన పట్టెవర్ధనాలు, మెడలో తులసీనామాలు, భుజాన ఎర్ర ఉత్తరీయం. పనిలో పనిగా కాంతమ్మగారి కట్టుబొట్లు గురించి కూడా రెండు మాటలు చెప్పాలి. కారు మేఘఛాయ, మహాకాయం, కాసకట్టు, పాతపట్టు, మడిచీర, విశాలమైన నుదురు మీద తిరుచూర్ణపు పొడుగుబొట్టు, ముక్కు చెవులకు తెల్లరాళ్ల పెద్ద బేసర్లు. వరదాచారి గారికి ఒక పదేళ్లు దిగువగా ఉంటుంది. వయసులోనే దిగువ, మాటల్లో మాత్రం ఎగువ తెగువే. భర్త ఉత్త మేరకుడు. తను కరుగ్గా ఉండకపోతే నెగ్గుకు రాలేమనే మనస్తత్వం. అయ్యా వరదాచారి గారు, నిన్న మీకు చెప్పిన పార్టీ రాజశేఖరం గారు వీరే. ఈ సార్కి మీ ఇల్లు నచ్చింది. అమ్మగారు చెప్పిన కండిషన్లన్నిటికీ ఒప్పుకున్నారు. రెండు నెలల అద్దె ఇరవై నాలుగు వేలు అడ్వాన్స్గా ఇవ్వటానికి కూడా ఒప్పుకున్నారు. కాకపోతే బ్యాచిలర్స్కి ఇల్లు ఇవ్వమని అమ్మగారు అభ్యంతరం పెడుతూ ఉన్నారు. తమరేమంటారు? ఆంజనేయులు లౌక్యంగా అన్నాడు. వరదాచార్లు గారు ఆ వచ్చిన పెద్ద మనిషిని పరికించి చూశారు. వచ్చిన ఆయన వయసులో కూడా పెద్ద మనిషే. వయసు తనకంటే రెండు మూడేళ్లు ఎక్కువే ఉంటుంది. మనిషి కాస్త పీలగా ఉన్నా ఆరోగ్యంగానే ఉన్నాడు. షర్ట్ టక్ చేసుకొని ఖరీదైన ఎగ్జిక్యూటివ్ లెదర్ బ్యాగ్ భుజాన తగిలించుకుని ఉన్నాడు. ఖరీదైన గోల్డ్ ఫ్రేమ్ కళ్ళద్దాలు, ఏదో పెద్ద హోదాగల ఉద్యోగం చేసి రిటైర్ అయిన ఆఫీసర్లాగా హూందాగా ఉన్నారు. ఈ పెద్ద మనిషిని పట్టుకునా నువ్వు బ్యాచిలర్ అంటున్నావు అన్నట్లు భార్య వంక ప్రశ్నార్థకంగా చూశారు. మీరొక్కరే అంటున్నారు, మీ వైఫ్ మీతో ఉండరా? కాంతమ్మగారే చొరవగా అడిగేసింది. లేదు, ఆమె ఐదేళ్ల క్రితమే కాలం చేసింది గంభీరంగా అన్నారు. మీరొక్కరికి ఇంత పెద్ద పోర్షన్లు ఎందుకని వరదాచార్లు గారు అసలు పాయింట్కొచ్చారు. మేము ఉంటున్న ఈ పక్క పోర్షన్లో ఉండండి, మీకు అద్దె కలిసి వస్తుంది. మధ్యలో ఆంజనేయులు అందుకున్నాడు. లేదండి, వీరికి మెయిన్ గేటుకు ఎదురుగా ఉన్న ఆ పెద్ద పోర్షనే కావాలంట. పూల చెట్లతో మీ ఇంటి ముందున్న ఈ ఖాళీ స్థలం ఈ సార్కి బాగా నచ్చింది. ఆరు బయట చల్లగాలికి ప్రశాంతంగా కూర్చొని ఏవో పుస్తకాలు చదువుకుంటూ ఏదో రాసుకుంటారంట. ఈ పెద్ద ఆయన ఒక్కరే ఉంటే మీకే నష్టం, మీకే మంచిది, ఎక్కువ అద్దె వస్తుంది కదా నచ్చ చెప్పాడు. వరదాచార్లు గారు, సరే మీరెప్పుడు ఇంట్లో ప్రవేశిస్తారు అన్నారు. ఎప్పుడోనా, ఇటునుంచి ఇటే లాడ్జికెళ్ళి ఆయన లగేజీ అది తెచ్చుకుంటారు. తన కమిషన్ తనకు వస్తున్నందుకు ఆంజనేయులు హుషారుగా అన్నాడు. రాజశేఖరం గారు ఆ పూటే రెండు సూట్ కేసులతో ఆ ఇంట్లోకి చేరిపోయారు. సాయంకాలం బజారుకెళ్ళి ఆయనకు కావలసిన ఇతర సరంజామా కొనుక్కొని ఒక పెద్ద ట్రక్కులో వేసుకొని వచ్చారు. చిన్నపాటి సోఫా సెట్, కుర్చీలు, సింగిల్ కాట్, దాని మీదకి ఫోమ్ బెడ్, తలగడలు, చిన్న సైజ్ డైనింగ్ టేబుల్, ఒక గ్యాస్ స్టవ్, వంట సామాగ్రి, ఒక చిన్న సంసారానికి కావలసినవన్నీ తెచ్చిపడేశారు. ట్రక్కుతో పాటు వచ్చిన కూలీలు సామాన్లు ఎక్కడవక్కడ పొందిగ్గా సర్దేశారు. వాళ్ళకి బాగానే ముట్ట చెప్పినట్లున్నారు. ఆయనకు దండాలు మీద దండాలు పెట్టి కాంతమ్మ గారి వంక తిరస్కారంగా చూస్తూ వెళ్ళిపోయారు. ఆ మర్నాడే ఇంటి పనికి వంట పనికి రాజమ్మ అనే విధవరాలిని పనిలో పెట్టారు. ఆమె వేళకి ఆయన కన్నీ అమర్చి పెడుతున్నది. పై పనులకు ఒక కుర్రాణ్ణి కూడా పెట్టుకున్నారు. వాడి చేత ఇంటి ముందు పెరడంతా శుభ్రంగా బాగు చేయించారు. ఇప్పుడున్నవి కాక రకరకాల కడియం పూల మొక్కలు నాటించారు. కుర్రాడి చేత రెండు పూటలా వాటికి నీళ్లు పోయిస్తున్నారు. పెద్ద పెద్ద పూల కుండీలు, ఇండోర్ ప్లాంట్స్ తెప్పించి ముందు మెట్ల మీద సిటౌట్లోనూ పెట్టించారు.
రోజు బయట వాకిలి ముందు చిమ్మి ముగ్గుకర్ర వేయటానికి కాంతమ్మగారు బద్దకించేది. ఇప్పుడు ఈయన రాజమ్మ చేత రెండు పూట్లా చిమ్మించి లక్షణంగా ముగ్గులు పెట్టిస్తున్నారు. వచ్చిన వారం రోజులకే ఇంటి రూపురేఖల్ని పూర్తిగా మార్చేశారు. మల్లె పువ్వులాంటి తెల్లటి దుస్తులు ధరించి రోజు రెండు పూటలా ఇంటి ముందు ఆరు బయట చల్లగాలిలో ఠీవీగా దర్జాగా పచార్లు చేయటం మొదలుపెట్టారు. బయట కుర్చీలు వేయించి కూర్చొని దినపత్రికలు, పుస్తకాలు చదువుతూ మధ్య మధ్యలో పర్సనల్ ల్యాప్టాప్ ముందేసుకొని సీరియస్గా ఏదో స్టడీ చేస్తుంటారు. పని మనుషులు ఆయన అడుగులకు మడుగులెత్తుతున్నారు. గంట గంటకు పండ్ల రసాలు, పలహారాలు, హార్లిక్స్లు వంగి వంగి అందిస్తున్నారు. మొత్తానికి ఒక జమీందారీ స్థాయిలో మేనేజ్ చేస్తున్నారు. ఈయన గారి దర్జా, హంగు, ఆర్భాటం చూస్తుంటే కాంతమ్మ గారికి మతిపోతుంది. డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు. ఇందులో ఏదో మిస్టరీ ఉంది. ఈయన వెనకాల ఏదో గూడు పుఠాణి ముఠా ఏదో ఉండే ఉంటుంది. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో, ఏ ఊరివాడో ఆ వివరాలన్నీ కనుక్కోండని భర్తను సతాయించటం మొదలుపెట్టింది. విచిత్రంగా ఆ మిస్టరీ ఏదో వారం తిరగకుండానే విడిపోయింది. రాజశేఖరం గారు ఒక సాయంత్రపు వేళ అలవాటుగా ఇంటి పెరట్లో పచార్లు చేస్తున్నారు. అంతలో వీధిన పోతున్న విశ్రాంత గవర్నమెంట్ ప్లీడర్ హనుమంతరావు గారు ఈయన్ని చూచి ఇంటి ముందు ఆగిపోయారు. రెండు క్షణాల తర్వాత ఏదో గుర్తుకు వచ్చినట్లు గేటు దాటి లోపలికి వచ్చేశారు. You are Rajasekharam అన్నారు. రాజశేఖరం గారు కూడా ఆయన్ని గుర్తుపట్టారు. పాత స్నేహితులు ఒకరినొకరు సంభ్రమాశ్చర్యాలతో కౌగిలించుకున్నారు. పక్క పోర్షన్లోంచి అప్పుడే బయటకొచ్చిన వరదాచార్యులు గారు ఆశ్చర్యంగా ఈయన మీకు తెలుసా అని ప్లీడర్ గారిని అడిగారు. తెలుసా? వీడెవరనుకుంటున్నారు? ఈ ఊరివాడే, నా చిన్ననాటి స్నేహితుడు. ఈ ఇల్లు ఎవరిదనుకుంటున్నారు? వీళ్లదే. వీళ్ళ తాతగారు శోభనాద్రి నాయుడు గారు కట్టించారు. వీళ్ళ నాన్నగారు రంగనాయుడు గారు చనిపోయాక వీళ్ళ అన్నదమ్ములు ముప్పై ఏళ్ల క్రితం దీన్ని అమ్మేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది చేతులు మారి చివరికి మీరు కొనుక్కున్నారు. ఆశ్చర్యపోవటం ఆచార్యులు గారి వంతయింది. అవునరా శేఖరం, నీవు ఈ ఇంట్లో ఉన్నావేంటి? ఈయనగారు మా ఇంట్లోకి అద్దెకు దిగారు. Is it what a wonder! ఇన్నాళ్లకు అందున ఈ వయసులో నీవు ఈ ఊరికి రావటమేంటి? నీవు పుట్టి పెరిగిన ఈ నీ సొంత ఇంట్లోనే అద్దెకు దిగటమేంటి? ఇదంతా ఏదో సినిమా కథలాగా విచిత్రంగా ఉందే. ప్లీడర్ గారు తెగ ఆశ్చర్యపోయారు. ఎప్పుడు వచ్చిందో కాంతమ్మగారు వీళ్ల మాటలన్నీ వింది. మీరు నాయుళ్ళా? ఈ ఆంజనేయులుగాడు మాకీ మాట చెప్పనేలేదే అంది. ఆమె బాధ ఆమెది. బాధ ఏంటో గ్రహించిన రాజశేఖరం గారు, అమ్మా కాంతమ్మగారు, మరేం భయపడకండి. మేము నాయుళ్లమే అయినా నేను పాతికేళ్లుగా పూర్తిగా మాంసాహారం మానేశాను. ఆమ్లెట్ కూడా తినను. ఇక శుచి శుభ్రతకొస్తే ఈ పది రోజులుగా మీరు చూస్తూనే ఉన్నారుగా అన్నారు. ఈ మాటతో ఆమెకున్న అనుమానమంతా పటాపంచలైపోయాయి. గుండెల మీద బరువు తింపేసినట్లయి ఆయన వంక ప్రసన్నంగా చూసింది. హనుమంతరావు గారు, అదేంట్రా, చిన్నప్పుడు నీవు కోళ్లకు కోళ్లు లేపేసేవాడివి కదరా. మీ ఇంట్లో నేను ఎన్నోసార్లు గారెలు, కోడి మాంసం తిని మా నాన్న చేతిలో చావు దెబ్బలు తిన్నాను కదరా నవ్వుతూ అన్నాడు.
అందుకాయన ఒక చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. స్నేహితుడన్న మాటకు తేలిగ్గా ఒక చిరునవ్వుతో ఇప్పుడు సరిపుచ్చుకున్నాడు. కానీ తన తిండి విషయంగా కోడళ్ళు అనే మాటలను, వాళ్ళ చేష్టలను అంత తేలిగ్గా సరిపుచ్చుకోలేకపోయేవాడు. ఇంటికొచ్చే చుట్టాలు, పక్కాలు, ఫ్రెండ్స్ అదేంటి మీ బావగారు నాన్ వెజ్ తినరా అని ఆశ్చర్యంగా అంటే, అదొక షో, మిగతావన్నీ బాగానే లాగిస్తారు, ఈయన గారొక్కడి కోసం వేరే కూరగాయలు వండలేక మేం చస్తున్నాం, ఇలా ఆరోగ్య సూత్రాలన్నీ పాటించి మరింకెన్నాళ్ళు బతకాలనో మమ్మల్ని చంపటానికి కాకపోతే అంటూ సూటిపోటి మాటలతో దెప్పి పొడిచేవాళ్ళు. భార్య జానకి బతికున్నన్ని రోజులు తన ఆహారాది ఆరోగ్య సూత్రాలకు సహకరించేది. మీతో పాటే నేను అని తాను కూడా శాకాహారానికి అలవాటు పడిపోయింది. ఇంట్లో కొడుకులు, కోడళ్ళు, వాళ్ళ పిల్లలందరికీ నాన్ వెజ్ అంటే ప్రాణం. సండేలు, బర్త్డేలు, మ్యారేజ్ డేలు వస్తే చాలు రకరకాల నాన్ వెజ్ స్పెషల్ ఐటమ్స్ చేసుకుంటారు. ఇంటికి బంధువులు, గెస్ట్లు వస్తే ఇక చెప్పక్కర్లేదు. తనొక్కడికి మాత్రం ఏదో ఒక కాయకూర ఇంత వండి పడేసేవాళ్ళు. దానికే కోడళ్ళు తెగ గొణుక్కునేవాళ్ళు. ఒక్కోసారి ఆ ఒక్క కూర చేయటానికి కూడా బద్దకించి పని మనుషుల చేత కర్రీ సెంటర్స్ నుంచి ఏదో ఒక కర్రీ తెప్పించేవాళ్ళు. ఆ బజారు కూరలు ఉడికి ఉడక్క రుచి పచి ఉండేవి కావు. రెండు పూటలా దాన్నే తినాలంటే సహించేది కాదు. ఒక్కోసారి అవి ఉండేవి కావు. ఏ అరటిపండో తిని మంచినీళ్లు తాగి పడుకునేవాడు. జానకి పోయిన కొన్నాళ్లకు పిల్లలు ఎవరికి వాళ్ళు విడిపోయారు. వేరు కాపురాలు పెట్టుకున్నారు. ఎవరి కుంపటి వాళ్ళది. తను గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నప్పుడే సికింద్రాబాద్ పద్మారావు నగర్లో రెండంతస్తుల మేడ కట్టించాడు. వేరు కాపురాలు పెట్టిన తర్వాత చిన్నవాడు కింద, పెద్దవాడు పైన ఉంటున్నారు. తనను పెంట్ హౌస్కి పంపించేశారు. తన తిండి తిప్పల సంగతి కోడళ్ళిద్దరూ వారానికొకరుగా పంచుకున్నారు. దానికి కూడా కోడళ్ళు ఒక సులువైన పద్ధతి కనిపెట్టారు. కింద స్విచ్ నొక్కగానే పైన పెంట్ హౌస్లో బెల్ మోగేది. ఆ మోత వినగానే తాను ప్లాస్టిక్ తాడు కట్టిన వైరు బుట్టను కిందకు జారవిడవాలి. స్టీలు డబ్బాల్లో టిఫిన్లు, అన్నం కూరలవి పెట్టి చిన్న ఫ్లాస్క్లో కాఫీ, టీ పోసి ఆ వైరు బుట్టలో పెట్టి మళ్ళీ బెల్ కొట్టేవాళ్ళు. అది విని తను వైరు బుట్టని పైకి లాక్కునేవాడు. కరెంటు కోతలకు భయపడి ఇన్వర్టర్ పెట్టించారు కాబట్టి సరిపోయింది. అది లేకపోతే గంట ఏదైనా మోగించేవాళ్లేమో. తనొక్కడి తిండి కోసం ఎన్ని తిప్పలు వచ్చి పడ్డాయిరా భగవంతుడా అని నిట్టూర్చేవాడు. ఎందుకు జానకి నాకంటే ముందే వెళ్ళిపోయావు? పుణ్యస్త్రీగా నువ్వు ముందు వెళ్ళిపోవాలని ఎప్పుడూ అనేదానివి. నేనీ తిప్పలు పట్టానికేనా అని తనలో తానే గొణుక్కునేవాడు. కోడళ్ళు అన్నట్లు ఏ పని పాటా లేకుండా ఇంట్లో కూర్చొని వాళ్ళు పెట్టే తిండి సుష్టుగా తిని మరీ పుష్టుగా బలిసిపోతున్నానేమోనని ఈ మధ్య భయం పట్టుకుంది. తరచూ ఇది ఒక బతుకేనా అనిపిస్తుంది. అందుకే కొన్నాళ్లపాటు ఊళ్ళు తిరిగొద్దామనిపించింది.
యాత్రలు పుణ్యక్షేత్రాల మీద తనకంత ఇది లేదు. వేరే ఊళ్లకు వెళ్లే బదులు తను పుట్టి పెరిగిన సొంత ఊరికే వెళ్దాం అనుకున్నాడు. ఫ్రాయిడో ఎవరో మనస్తత్వవేత్త చెప్పినట్లు తన సొంత ఇల్లు, సొంత ఊరు, చిన్నప్పుడు పెరిగిన వాతావరణం, అప్పుడు జరిగిన చిన్న చిన్న సంఘటనలే ఈ మధ్య తరచూ కలల్లో కనిపిస్తున్నాయి. దేవుడి దయ వల్ల డబ్బుకు దిగుల్లేదు. నెల నెల భారీగానే పింఛను ముడుతుంది. పైగా బ్యాంక్ డిపాజిట్ల మీద వచ్చే వడ్డీలు బాగానే జమ అయి ఉన్నాయి. ఇదంతా మూటగట్టి ఈ కొడుకులకు కోడళ్లకు ఎందుకు ముట్ట చెప్పడం? కొడుకులు ఎవళ్లకు వాళ్ళు ఇబ్బడి ముబ్బడిగా సంపాదించుకుంటూ దర్జాగా సుఖంగానే ఉన్నారు. బతుకు పొద్దు జారిపోతున్న ఈ చివరి రోజుల్లో తనకు నచ్చిన చోట సొంత గూటి ఈ పంజరపు బందీఖానాలోంచి ఎగిరిపోయి స్వేచ్ఛా విహంగంలాగా హాయిగా ఆనందంగా ప్రశాంతంగా బతికేద్దాం అనిపించింది రాజశేఖరానికి. అందుకే పుట్టి పెరిగిన సొంత ఊరికే ప్రయాణం కట్టాడు. ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కాల్ పెట్టి అమెరికాలో ఉంటున్న మూడో కొడుకు, ఢిల్లీలో ఉంటున్న చిన్న కూతురుతో సహా అందరినీ సమావేశపరిచి, పిల్లలు, నేను కొన్నాళ్ళు ఊళ్ళన్నీ చుట్టొద్దామనుకుంటున్నా అని చెప్పాడు. సొంత ఊరు అనే మాట మాత్రం గోప్యంగా ఉంచాడు. ఎందుకో చెప్పాలనిపించలేదు. ఎవ్వరూ అభ్యంతర పెట్టలేదు. అదేదో సినిమా పాటలాగా నాన్నా నీవెక్కడున్నా నీ సుఖమే మేం కోరుకుంటున్నది అందరూ కోరస్గా అన్నారు. వైరుబుట్ట కోడళ్ళిద్దరూ మాకు ఈ పీడ విరగడైతే చాలనుకున్నారు. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి మామయ్య గారు అన్నారు లోపలి సంతోషాన్ని బయటకు కనిపించనీయకుండా దిగులుగా సాగనంపుతున్నట్లు పంపించేశారు. ఇక మనవలు మనవరాళ్ళ సంగతంటారా? తాతయ్య అంటూ వెంటబడే వయసు వాళ్ళెప్పుడో దాటిపోయారు. వాళ్ళు కాలేజీ చదువులు, వాళ్ళ ల్యాప్టాప్లు, ఫేస్బుక్లు వాళ్ళకుండనే ఉన్నాయి. అదిగో అలా చిన్నప్పుడెప్పుడో జారవిడుచుకున్న బాల్యాన్ని వెతుక్కుంటూ పుట్టి పెరిగిన సొంత ఊరికే చేరుకున్నాడు రాజశేఖరం. లక్కీగా తాను పుట్టి పెరిగిన సొంత ఇంట్లోకే అద్దెకు దిగాడు. అనుకోకుండా తన చిన్ననాటి స్నేహితుడు ఈ హనుమంతరావు కనిపించాడు. జీవితంలో ఇంతకంటే అదృష్టం, థ్రిల్లింగ్గా మరింకేం ఉంటుంది? జీవితం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ మలుపు తనకి మరో గెలుపు. ఎనభై ఏళ్ల క్రితం తన తాత కట్టించి అన్యాక్రాంతమైన ఇంట్లో అడుగుపెట్టగానే గుండె నిండా కొత్త ఊపిర్లు పీల్చుకున్నాడు రాజశేఖరం. దానికి తోడు తన చిన్ననాటి స్నేహితుడి తోడు దొరకగానే తనకు కొత్త జవసత్వాలు వచ్చాయి. సరిగ్గా ఇక్కడే ఈ కథ ఒక చిత్రమైన మలుపు తీసుకుంటుంది. రాజశేఖరం గారికి ఇదొక గెలుపు మలుపు అయితే ఈ ఇంటి ఓనరమ్మ కాంతమ్మ గారికి మాత్రం ఓటమి మలుపుగా మారింది. రాజశేఖరం గారికి అంతగా కొత్త ఊపిరి వచ్చి ఆ ఇంటి వీధి వాకిలి దగ్గర నుంచి దొడ్డి వాకిలి దాకా ప్రతి అంగుళాన్ని పరికిస్తూ పలకరిస్తూ అంత ఇదిగా స్వేచ్ఛావాయువులు పీల్చేస్తుంటే కాంతమ్మగారు మాత్రం అసలు గాలే స్తంభించిపోయినట్లు ఊపిరాడక తెగ ఉక్కిరి బిక్కిరైపోతుంది. ఇదేమిటండి ఈ పీడాకారం? ఓన్లే నెలకు పన్నెండు వేలు అద్దె ఇస్తూ ఇంటిని శుభ్రంగా శుచిగా ఉంచుతున్నారులే అనుకుంటే ఈ ఇంటికి తానే ఓనర్ అయినట్లు, మనమే ఈ ఇంట్లో అద్దెకుంటున్నట్లు నా మీదే పెత్తనం చలాయిస్తున్నాడీయన.
తులసి కోటలో తులసమ్మ ఇలా వాడిపోయిందేంటి? రెండు పూటలా ఉదకం వంపి దీపం పెట్టి పూజ చేయరా మీరు? మా అమ్మ ఉభయ సంధ్యలు గూట్లో దీపం పెట్టి పూజ చేసేది. ఆ రోజుల్లో తులసమ్మ నిండుగా కళకళ్లాడుతూ ఉండేది. ఇదేంటి దొడ్డంతా చీకిరి బాకిరిగా పెట్టుకున్నారు? చెట్లకు పాదులు చేయించుకొని నీళ్లు పోసే పనిలేదా? వెనక దొడ్డి తలుపుకు గడియపోతే బాగు చేయించుకోవడం కూడా తెలియదా? అటు సైడు కోముట్ల వైపున ప్రహరీ గోడకు పై వరుస రాళ్లు పడిపోతే దాన్ని బాగు చేయించుకోవడం కూడా తెలియదా? ఇంటికి సున్నాలు వేయించి ఎన్నేళ్లయింది? ఇంటిని ఇలా పాడుపెట్టేశారు. నెల నెల అద్దెలు పోసుకోవటం తెలుసు కానీ ఇంటికి కలర్స్ వేయించుకోవటం తెలియదా అంటూ. ఈయన గారు ఇట్లా ప్రతిదానికి వంకలు పెడుతూ ఉంటే నేనే అద్దెకున్న దానిలాగా సంజాయిషీలు చెప్పుకోవాలా? ఈయనతో నేను పడలేను బాబు అంటూ భర్త దగ్గర గింజుకుంటుంది. ఆచార్యులు గారు అందుకు నవ్వేసి, అంతే కాంతం, పుట్టి పెరిగిన సొంత ఇంటి మీద మమకారం చంపుకోపోతే ఇలాగే మాట్లాడతారు, మనం అర్థం చేసుకోవాలి అని భార్యను సముదాయిస్తుంటారు. మీకేమన్నా మతిపోయిందా ఏంటి? మనం లక్షలు పోసి కొనుక్కుంటే ఇంకా ఇది ఆయన సొంతిల్లు అంటారేంటి? దీర్ఘాలు తీసింది కాంతమ్మ. ఒకరోజు మాటల సందర్భంలో మీరు ఈ ఇంటిని ఎంత కొన్నారండి వరదాచార్యులు గారు అని అడిగారు రాజశేఖరం. ఆయన సమాధానం చెప్పే లోపలే కాంతమ్మ గారు, ఇది ఎప్పుడో ఎనభై ఏళ్ల క్రింద కట్టిందంట. మాకా సంగతి తెలిసి చావక పదేళ్ల కిందటే ఈ కొంపని ముప్పై లక్షలు పెట్టి కొన్నాం అంటూ రాజశేఖరం గారి మీద ఉన్న అక్కసనంతా వెళ్ళగక్కింది. ఆ మాటకు ఆయన నొచ్చుకున్నారు. మీ సొంత ఇంటిని పట్టుకుని దీపాలు పెట్టేవేళ కొంప గింప అనకూడదు కాంతమ్మ గారు. ఈ ఊరికి ట్రిపుల్ IT వచ్చిన తర్వాత ఖాళీ స్థలాలు, ఇళ్ల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయట. నిన్న మా హనుమంతు చెబుతున్నాడు, ఈరోజు దీని రేటు కోటి రూపాయలు పైమాటేనంట. మీరు ఊ అంటే రియల్టర్లు దీన్ని ఎగరేసుకుని పోతారు అన్నాడు నిష్ఠూరంగా. కాంతమ్మ గారు కిక్కురుమనలేదు. మీరు ఆ రోజుల్లో దీన్ని ఎంతకమ్మారండి? ఆచార్యులు గారు అడిగారు. ఎంతండి, రెండు లక్షలకు అమ్మేశాం దిగులుగా అన్నారు. దానికే ఆ నైజాం కోమటాయన చెవ్వా రంగయ్య గారు గిలగిల్లాడిపోయాడు. అందులో పాతిక వేలు దాకా తనకివ్వాల్సిన బాకీ కింద పట్టుకున్నాడు. తనకి ఇంటిని అమ్మటం సుతారము ఇష్టం లేదు. తన అన్నదమ్ములిద్దరూ పట్టుబట్టి అమ్మేశారు. వాళ్ళకెదురు చెప్పలేక పెట్టమన్న చోటల్లా సంతకాలు పెట్టేశాడు. జ్ఞాపకాల్లోకి వెళ్ళాడు రాజశేఖరం. రాజశేఖరం గారు వెనక వసారాలోకి వచ్చినప్పుడల్లా దక్షిణ వైపు భాగంలోంచి కవ్వం చప్పుళ్ళు వినిపిస్తున్నట్లనిపిస్తోంది. తన చిన్నప్పుడు నాయనమ్మ తెల్లారగట్లే లేచి పెద్ద కుండలో తోడుబెట్టిన పెరుగును కవ్వంతో చిలుకుతూ ఉండేది. కవ్వం చప్పుళ్లకు తనకు మెలకువ వచ్చేది. తన కళ్ళు నలుముకుంటూ వచ్చి వసారా మెట్ల మీద కూర్చొని వయ్యారంగా చల్ల చేస్తుండే నాయనమ్మను చూస్తూ ఉండేవాడు. చల్లా చెయ్యి గొల్లబామ అని కొంటెగా పాడేవారు. నాయనమ్మ మురిపంగా, మీ తాత కొంటెవేషాలన్నీ నీకే వచ్చినట్లున్నాయిరా, పాడింది చాలు గాని వెళ్ళి పళ్ళు తోముకోరా వెన్న పెడతా అనేది. తను గబగబా పుక్కిలించి ఊపేసి చొక్కాతో ముఖం తుడుచుకుంటూ వచ్చేవాడు.
నాయనమ్మ అతి నాజూగ్గా వెన్న తీసేది. తనకింత పెద్ద వెన్నముద్ద పెట్టేది. పరగడుపునే దాన్ని గుటుక్కున మింగేసేవాడు. అసలే నాయనమ్మ నడుము వంగిపోయి ఉండేది. ఆమె మరింత వంగుతూ వెన్న తీసిన చేతుల జిడ్డును తన కాళ్లకు చేతులకు పైనుంచి కింద వరకు రాసేది. నాయనమ్మ చల్ల చేయటానికి ఒక సన్నటి గుంజను పర్మినెంట్గా నేలలో పాతించి సిమెంట్ చేయించింది. శుక్రవారాలు ఆదివారాలు ఆ గుంజకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేది. ఇంట్లో గేదెల పాడి మూతబడ్డా ఆ గుంజ అలాగే ఉండేది. అదంతా గుర్తుకు వచ్చింది రాజశేఖరం గారికి. కాంతమ్మ గారిని పిలిచి, ఇక్కడ చల్లచేసే గుంజొకటి ఉండేది, ఇప్పుడు అది లేదా, ఏమైంది అని అడిగాడు. మేమీ ఇల్లు కొనేనాటికే లేదు, ఇక్కడ గుంజ ఉండేది ఏదని అడిగితే నేనేం చెప్తాను అంటూ తెగ గింజుకుంది. దొడ్లో జామ చెట్టు కింద పెద్ద రోలు ఒకటి ఉండేది. తన చిన్నప్పుడు అర్ధరాత్రప్పుడు ఎప్పుడన్నా అర్జెంటుగా నేచర్ కాల్కు వెళ్లాల్సి వచ్చినప్పుడు చీకట్లో తను ఒక్కడే వెళ్ళాలంటే చచ్చేంత భయం. అమ్మని లేపేవాడు. చీకట్లో తను తోడుగా వచ్చి అమ్మ ఆ రోలు మీద కూర్చునేది. తను భయంగా పైఖానాలోంచి మధ్య మధ్యలో అమ్మా ఉన్నావా, అమ్మా ఉన్నావా అంటూ పిలిచేవాడు. అమ్మ ఉన్నాలేరా, నీవు త్వరగా కానిచ్చిరా అనేది. ఆ రోలుకంతా చరిత్ర ఉంది. ఇప్పుడు ఆ రోలు లేదు. కాంతమ్మ గారిని పనిమాలా పిలిచి ఇక్కడ రోలు ఉండేది ఏది అని అడిగాడు తను. అందుకామ, ఇది మరీ బాగుందండి, మీరు ఇవాళ వచ్చి రోలు ఏది, రోకలు ఏది, గుంజేది, గుదిబండేది అని నన్ను అడిగితే నేనేం చెప్తానండి అని దీర్ఘాలు తీసింది. ఇంకో రోజు ఇంకో ఫార్సు. ఆ ఇంటికి ఈశాన్యం వైపు అంతా ఖాళీ పెరడుంది. ఆ సైడు పోర్షన్లోనే కాంతమ్మగారు ఉంటున్నారు. పొద్దు పడమటికి వాటారిన తర్వాత అటు సైడ్ అంతా సాయంకాలం చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. ఒక చల్లని సాయంత్రం పనికుర్రాడి చేత అటు సైడు నీళ్లు చల్లించి కుర్చీలు వేయించారు. హనుమంతరావు వస్తే ఇక్కడికి తీసుకురమ్మని కుర్రాడితో చెప్పారు. ఆయన ఒక కుర్చీలో కూర్చున్నారు. రాజశేఖరం దృష్టి తూర్పు ఈశాన్యంలో ఉన్న బావి మీద పడింది. తన బాల్యమంతా ఈ బావితో ముడిపడి ఉండేది. సాయంకాలాలు ఆటలు ఆడి ఆడి వచ్చి ఇంట్లో పిల్లలందరూ ఇందులో నీళ్లు తోడుకొని చేతులు చేతులు తల మీద గుమ్మరించుకుంటూ నానా అల్లరి చేస్తూ స్నానాలు చేసేవాళ్ళు. అప్రయత్నంగా ఆయన కాళ్ళు బావి దగ్గరికి తీసుకెళ్లాయి. లోపలికి తొంగి చూశాడు. చుక్క నీరు కూడా లేదు. పూర్తిగా ఎండిపోయి బావురుమంటోంది బావి. అంతలో ఉత్తరపు వాకిలి తెరుచుకుంది. కాంతమ్మగారు బయటకొచ్చారు. ఈ వైపుకొచ్చి బైఠాయించాడేంటి ఈ పెద్ద మనిషి అనుకుంది. ముఖం చిట్లించుకుంది. పైగా బావి ఎండిపోయిందేంటమ్మా, పూడిక తీయించకపోయారా అన్నాడు. అదీ అయింది. లోపల పెద్ద బండపడింది. జలలేదు, పొడిగా ఉంది. ఈశాన్యంలో ఎండిపోయిన బావి ఉండకూడదు. ఇంటికి అరిష్టం. పూడిపించకపోయారా? ఇంత లోతున్న బావిని పూడిపించటమంటే మాటలతో అయ్యే పని కాదు. యాభై వేలు అవుతుందన్నారు. డబ్బులవుతాయని ఎండిపోయిన బావిని అలా పెట్టుకుంటారా?
వరదాచార్యులు గారిని పిలవండి, నేను మాట్లాడతాను అన్నాడు. ఆమెకు తిక్కరేగింది. నా ఇంట్లో ఈయన పెత్తనమేంటి, బోడి పెత్తనం అనుకుంది. ముఖం ధుమధుమలాడింది. ఇంట్లో లేరు, శివాలయానికి వెళ్ళారు అని దభేలుమని తలుపేసుకుంది. రాజశేఖరం గారికి మాత్రం గతం తలుపులు తెరుచుకున్నాయి. చిన్నప్పుడు ఈ ఖాళీ స్థలంలో పిల్లలందరూ వెన్నెట్లో మంచాలేసుకుని పడుకొని కబుర్లు చెప్పుకునేవారు. చిన్న అన్నయ్య దెయ్యాల కథలు చెప్పేవాడు. తనకు భయమేసి కేకలు పెడుతూ అమ్మ దగ్గరకు పరిగెత్తేవాడు. ఈశాన్యం శుభప్రదమని పెళ్లి పెద్దలందరూ ఇక్కడ కూర్చొని పెళ్లి మాటలు మాట్లాడుకునేవాళ్ళు. తనకు తెలిసినంతవరకు చెల్లాయికి తనకు పెళ్లి సంబంధాలు ఇక్కడే కుదిరాయి. తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నారు. పెళ్లి మాటలే కాదు, చావు బాజాలు కూడా ఇదిగో ఈ స్థలంలోనే మోగాయి. ముందు తాతయ్య, ఆ తర్వాత నాన్న, ఆఖర్న అమ్మ. అదుగో ఆ గోడవార చెక్క కుర్చీలో పార్థివ దేహాన్ని కూర్చోబెట్టి ఈ బావి నీళ్లతోనే ఆఖరి చావు స్నానాలు చేయించారు. ఇదిగో ఇక్కడే పాడెగట్టారు. ఇక్కడి నుంచే శవయాత్ర ప్రారంభమైంది. సొంత ఊళ్ళో సొంత ఇంట్లో కన్నుమూశారు. ఎంత అదృష్టవంతులో! పద్మారావు నగర్లో ఇల్లు తన సొంత ఇల్లు కాదా? ఎందుకో తనకలా అనిపించటం లేదు. ఇదే తన సొంత ఇల్లులా అనిపిస్తుంది. దీనితోనే తనకేదో ఆత్మీయ బంధం, ఆత్మబంధం ఉంది. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది నిజమేనా? నాన్న ఇంట్లో ఉన్నవాడు ఉండకుండా వెళ్ళి ఆ ఊళ్ళో ఆ ఇంట్లో చనిపోవటమేమిటి? న్యూజెర్సీ నుంచి రాజశేఖరం గారి మూడో కొడుకు ఫోన్లో తెగ చిరాకు పడిపోతున్నాడు. అవునరా, నాన్న చిన్ననాటి స్నేహితుడంట ఎవరో హనుమంతరావు గారు పది నిమిషాల క్రితం ఫోన్ చేసి చెప్పాడు. పైగా ఆ ఇంట్లోనే తనకు దహన సంస్కారాలు జరిపించాలని నాన్న చివరి కోరికంట. కాగితం ఒకటి రాసి ఆయన చేతికిచ్చాడంట. ఈ ముసలోళ్లకు పని పాటలుండవు. ఆఖరి కోరికలంటూ ఏదో ఒకటి రాసి పెట్టుకొని పోతూ ఉంటారు. ఇంతకీ నేనెక్కడికి టికెట్లు బుక్ చేసుకోవాలి? విసుక్కుంటూ అడిగాడు. ఢిల్లీ నుంచి ఆయన చిన్న కూతురు. ఆయన అలాగే అంటాళ్లే. చనిపోయాక ఆ కట్టె ఎక్కడ బుగ్గి అయితే ఏముంది? మీరు డెడ్ బాడీని హైదరాబాద్కి తెచ్చేయండ్రా, మేం ఫ్లైట్లో అక్కడికే వస్తున్నాం. ఠక్ మని ఫోన్ కట్ చేసేసింది. ఇంతకీ ఆ ఊర్లో ఏం జరుగుతోందంటే, ఇదెక్కడి పీడాకారమండి? ఈ ముసలోడు అద్దెకుంటానని వచ్చి మనింట్లో చచ్చాడు. ముందీ శవాన్ని బయటపడేయండి బాబూ. కాంతమ్మగారు వరదాచార్యులు గారిని వాయించేస్తుంది. అమ్మా అలా అనకండమ్మా అని హనుమంతరావు గారు ప్రాధేయపడుతున్నారు. కానీ నేను ఇలాగే అంటా, కావాలంటే ఈ శవాన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి. ఆయన మీద గై గైమంటూ లేచింది. పుట్టి పెరిగిన సొంత ఇంటి మీద మమత చావక పాపం రాజశేఖరం గారి ఆత్మ ఆ ఇంటి చుట్టూ గిరిగిలు కొడుతూ ఉంది. మనం ప్రపంచమంతా తిరిగినా, ఎన్ని ప్రదేశాలు చూసినా, ఎంత సంపాదించినా చివరికి మన సొంత ఊరు సొంత ఊరే, సొంత ఇల్లు సొంత ఇల్లే కదండి. మన కథలు కొనసాగుతూనే ఉంటాయి. ఇలా కొనసాగించటానికి మీ సపోర్ట్ చాలా అవసరమండి. సో దానికోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన కథలు నచ్చినట్లయితే తప్పకుండా మన కథలకు లైక్ కూడా ఇవ్వండి. ఇట్లు మీ లక్ష్మి.